హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. టైం అయితే 11 అవుతుంది ఫ్రెండ్స్. ఉదయాన్నే పూరీలు టిఫిన్ తిన్నాము. ఇప్పుడైతే అన్నం కూరలు చేస్తున్నాను. అన్నం అయితే ఉడికింది ఫ్రెండ్స్, గంజి ఉంచాను, మగ్గుతుంది. ఒక పొయ్యి మీద టమాటా రసం పెడుతున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కలిపి, చింతపండు పులుసు అన్నీ కలిపి గ్యాస్ ముట్టించాను ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా ఉడికినాక తాలింపు వేసుకుంటాను. ఒక పొయ్యి మీద చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెను ఒక అర కేజీ తెచ్చాడు మా ఆయన. ఈ రసంలోకి చికెన్ ఫ్రై అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకని చికెన్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, గ్యాస్ ముట్టించాను, నూనె పోసాను ఫ్రెండ్స్. కళాయి వేడైంది చూడండి, నూనె కూడా కాగింది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం. ఈ రసంలో సరిపాను కల్లుప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు సరిపాను. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. అన్నం మగ్గింది ఫ్రెండ్స్, గ్యాస్ ఆపుకుందాం. బయట చూడండి ఎండ ఎలాగొస్తుందో. ఎండ అయితే మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. బయట కాళ్ళు కూడా పెట్టలేకపోతున్నాం, కాళ్ళు కాలిపోతున్నాయి. ఉల్లిపాయలు ఏగాయి, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. బాగా తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఉప్పును పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు, ఉప్పు సరిపోను. ఇప్పుడు వేస్తేనే ఈ ముక్కకు పట్టిద్ది సాల్ట్, ఉప్పు అనేది. బాగా కలుపుకుందాం. చికెను ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. కొన్ని చికెన్లో ఉన్న నీరంతా వచ్చింది, ఇంకా బాగా నీరంతా పోవాలి.
రసం కూడా కాగుతున్నాయి. టమాటా రసం చూడండి, ఇంకా కాగాలి ఫ్రెండ్స్. ఇంకొక 5 నిమిషాలు కాగనిచ్చి తాలింపు వేసుకుందాం. చికెన్ ఒకసారి తిప్పుకుందాం. ఈ చికెన్లోనే ఒక పండు టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. అంతా బాగా ఉడకాలి టమాటా కూడా. మూత పెట్టుకుందాం. రసం ఉడికాయి ఫ్రెండ్స్, తాలింపు వేసుకుందాం. రసం ఈ తెపాల్లో తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. తెపాలు పెట్టాను, నూనె కూడా పోసాను. కారం కూడా వేసాను ఫ్రెండ్స్, కొంచెమే. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఈ పచ్చిమిర్చి మంట పుడతాయి, బాగానే కారంగానే ఉంటాయి, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. కారం కొంచెమే వేసాను ఫ్రెండ్స్. చికెన్ కూడా ఉడుకుతుంది చూడండి. నూనె కాగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఎల్లిపాయ వేసుకుందాం. తాలింపు గింజలు, జీలకర్ర ఒకసారి తిప్పుకుందాం. ఈ రసంలోకి ఎల్లిపాయ ఉంటేనే టేస్ట్ ఫ్రెండ్స్. ఎల్లిపాయ జీలకర్ర మెయిన్ ఉండాలి. మీలో ఎంతమందికి రసం అంటే ఇష్టమో టమాటా రసం కామెంట్ చేయండి. ఇంకా కొత్తిమీర, ఇంకా రసం పొడి అన్నీ ఉండాలి ఫ్రెండ్స్. ఏమీ లేవు, ఉన్నవాడితో చేస్తున్నాను. అన్ని రకాలు కూరగాయలు కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయ ఎగుతుంటే స్మెల్ వాసన బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఎల్లిపాయి వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు వేసుకుందాం రసం. గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. గ్యాస్ పొయ్యి నిండా పడ్డాయి. మూత పెట్టుకుందాం. చికెన్ ఫ్రై వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇది ఎల్లిపాయ కారం. కొంచెం గరం మసాలా. మొత్తం బాగా తిప్పుకుందాం. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపుకొని మూత పెట్టుకుందాం. వేడి వేడి అన్నం, వేడి వేడి టమాటా రసం, వేడి వేడి చికెన్ ఫ్రై, చల్ల చల్లటి మజ్జిగ ఫ్రిడ్జ్లో నీళ్ళతో చేసిన ఫ్రెండ్స్. చల్ల చల్లటి మజ్జిగ రెడీ. టైం అయితే 1 అవుతుంది ఫ్రెండ్స్. మా బుజ్జి మా ఆయన చూడండి అన్నం తింటున్నారు.
వేడి వేడి చికెన్ ఫ్రై, వేడి వేడి రసం, వేడి వేడి అన్నం, చల్ల చల్లటి మజ్జిగ.
మా బుజ్జి అయితే జ్యూస్ తాగుతుంది. రేణుకాదేవి ఇప్పుడే నిద్రపోయి లేచింది. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. బాయ్ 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 చెప్పు బుజ్జి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు మీకు తెలుస్తుంది. Bye bye.